ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాకృష్పబానచాపాం అనిమాదిరావృతం మయూకై అహమి విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గురువు యొక్క అతిచారం ఆల్రెడీ మనం నాలుగు నెలల క్రితమే నాలుగైదు నెలల క్రితమే ఉగాది సమయంలోనే ఈ విశ్వత్సవనామ సంవత్సరంలో గురువు మూడు రాజులు మారుతున్నాడు అతిచారంలో అంటే ప్రతిసారి కూడా ఎలా ఉంటుందంటే ఒక రాజు అంతే కానీ ఈసారి ఏమవుతుంది మనం ఏం చెప్పుకున్నాం వృషమంలో ఉండే గురువు మిథునంలోకి మిథునం నుంచి మళ్ళీ కర్కాటకంలోకి మళ్ళీ కర్కాటకంలో నుంచి మళ్ళీ మిథునంలో ఈ సంచారం వల్ల గురువు జనాలకి ప్రజలకి కారకుడు కాబట్టి జీవకారకుడు అంటారు ఈ జీవులు రకరకాల దేశాల నుంచి ఇంకో దేశాలకు వెళ్ళిపోవడము లేకపోతే ఇండియాకి రావడము లేకపోతే ఇండియా నుంచి వేరే వేరే దేశాల కంటే ఈ మార్పులు అధికంగా జరుగుతాయి ఎప్పుడూ జరగనంత విధంగా జరుగుతాయని మనం చెప్పుకున్నాం అలాగే జరగనుంది కూడా అయితే ఇక్కడ ఈ మరి పన్నెండు రాసులు వారికి ఈ గురువు ఏ ఏ సమయాల్లో ఎటువంటి మార్పులు చెందుతున్నాడు తద్వారా వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనా కూడా చెప్పేసిన సాక్షాత్ వాళ్ళతో భావిస్తూ ముందుగా డేట్లు తెచ్చుకుందాం ఇప్పుడు ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఐదు నుంచి గురువు మిథునంలో ఉన్న గురువు కర్కాటకంలోకి వెళ్ళిపోతున్నాడు మరియు అదేవిధంగా పన్నెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదుకి వక్రిస్తాడు ఆయన అంటే కర్కాటకంలోకి వెళ్ళినటువంటి గురువు పద్దెనిమిదవ తేదీ అక్టోబర్లో వెళ్ళిన గురువు అక్కడ మళ్ళీ రెట్రో అవుతాడు రెట్రో అవ్వడం ఆయన ఆయనకి వెళ్ళడం కాదు ఈ యొక్క సోలార్ సిస్టమ్లో ఏదైతుందో ఈ తిరిగేటువంటి క్రమం మనకు అలా అనిపిస్తుంది దాని ఫలితాలు కూడా ఖచ్చితంగా వస్తాయి అలాగే మరలా ఈ రిట్రో అవుతూ అవుతూ వెనక్కి వెళ్ళిపోతాడు ఎప్పుడు మిథునంలోకి ఎప్పుడు మళ్ళీ చేరుకుంటాడు వెనక్కి వెళుతూ అంటే ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అంటే ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజుకి మిథునంలోకి వెళ్ళిపోతాడు మిథునలోకి వెళ్ళి అక్కడ కూడా వక్రగతి ప్రయాణం జరుగుతూనే ఉంటుంది జరిగి ఆయన స్ట్రైట్ అవ్వడము అంటారు అంటే దాని అతను పూర్తిగా ఒక స్థితి రుజుగతిలోకి రావడం వక్రగతి పోయి మూడు సారీ పదకొండు మూడు అంటే పదకొండో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఆరు రోజు స్ట్రైట్ అవుతాడు మరియు అదేవిధంగా రెండవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఆరుకి మరలా అగైన్ మిథునల్లో స్ట్రైట్ అయి సంచరిస్తున్నటువంటి బుధుడు కర్కాటకంలోకి వస్తాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాసుల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం ముందుగా మేషం వారి కనుక తీసుకుంటే ఎప్పుడైతే ఇప్పుడు ప్రస్తుతం మూడులో ఉన్నాడు పద్దెనిమిదవ తేదీ వరకు కొంచెం ఏదైనా అగ్రిమెంట్స్కి ఏదైనా ఒక మాట మాట్లాడుకోవడానికి దీనికి అనుకూలంగా ఉంది కానీ ఎప్పుడైతే మీ లగ్నానికి శుభుడు గురువు ప్రధానంగా ఈ శుభుడైనటువంటి గురువు గనక చతుర్థ భాగంలోకి వెళ్ళినప్పుడు ప్రత్యేకంగా ఏదైనా ప్రాపర్టీ ఎందుకంటే అక్కడ ఉచ్చస్థితి స్థానంలో ఉంటాడు కాబట్టి ప్రాపర్టీ రిలేటెడ్ విషయాల్లో బాగుండడము ఇన్వెస్ట్మెంట్స్కి కూడా మంచి సమయాన్ని ఇవ్వడము రీసెర్చ్ రిలేటెడ్ వాటికి కూడా బాగుండడం ఇటువంటివన్నీ కూడా ఇస్తాడు అక్కడ గురువు చూసుకున్నట్లయితే అలాగే మరొక విషయం ఏంటంటే విదేశాలకు వెళ్ళడానికి కూడా అనుకూలత పన్నెండవ స్థానాధిపతి కదా కాకపోతే పన్నెండులో శని ఉన్నందుకు కొంచెం ఖర్చు చేసేటప్పుడు కానీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కొంచెం లేట్ అవుతుంటాయి కొన్ని సమకూరేటువంటి అంశాలు అంతకు మరొకటి ఏం లేదు కాకపోతే ఇక్కడ ఆ ఉద్యోగ సంబంధించినటువంటి అంశాలలో కూడా అనుకూలత ఇస్తాడు ఈ లగ్నానికి శుభుడు కాబట్టి గురువు దశమస్థానాన్ని వీక్షిస్తున్నాడు కాబట్టి విదేశాలకు వెళ్ళేదైనా చదువుకోవడానికి అక్కడ ఉద్యోగం చేయడానికి ఈ యొక్క అనుకూలతని నూటికి నూరు శాతము కలిగింపజేస్తాడు అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే అప్పులు ఇవ్వడము తీసుకోవడము ఈ యొక్క అంశాల్లో మనీ మ్యాటర్స్ సంబంధించిన విషయంలో ఏదైతే ఉంటాయో అప్పు రూపంలో ఇవ్వడము అప్పురూపంలో తీసుకోవడము ఈ ధన సంబంధించిన అంశాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే ఇక్కడ మనకి పన్నెండులో మీకు ఎలాగో శని వక్రించుండి ఆ యొక్క మహాదశ ఆ యొక్క గోచారం ఒకటి నడుస్తుంది గురువు ఎప్పుడైతే రెండో స్థానంలో రెండో స్థానంలో ఉండేటువంటి గ్రహాలని కంట్రోల్ చేస్తూ ఉంటాడు నాలుగులో ఉన్నప్పుడు ప్రధానంగా అయితే ఇక్కడ ఈ నాలుగో స్థానం అనేటువంటిది ప్రాపర్టీ స్థానం కాబట్టి ఈ సమయం మీకు ప్రాపర్టీస్ కొనుగోలు చేయడానికి ఉద్యోగ సంబంధించిన విషయంలో మంచి హైకి వెళ్ళడానికి ఇన్వెస్ట్మెంట్స్ చూసి చేసుకోవాలి విదేశాలకు వెళ్ళడానికి అనుకూలించేటువంటి స్థితిని నడపడి వరకు అంటే ఈ పద్దెనిమిది నుంచి పన్నెండవ తేదీ వరకు ఎందుకంటే పన్నెండవ తేదీ ఎప్పుడైతే మీకు నవంబర్ పన్నెండో వస్తుందో గురువు వక్రిస్తాడు కదా మళ్ళీ వక్రించినప్పుడు ఏం చేస్తాడంటే ఇది ఉపనయనాది సంస్కారాలకి మంచిది ఎందుకంటే మూడో స్థానంపై ప్రయాణం చేస్తూ తొమ్మిదో స్థానాన్ని వీక్షిస్తాడు కాబట్టి ఉపనయన సంస్కారాలకి వివాహం అవ్వడానికి ఇప్పుడు ఉండేటువంటి గ్రహస్థితి కూడా వివాహ యోగానికి మంచి ఫలితాన్ని ఇస్తుంది ఇక్కడ ఏది పద్దెనిమిదో తేదీ వరకు మరి పద్దెనిమిది నుంచి ఎప్పుడైతే మీకు ఈ యొక్క పన్నెండు నవంబర్ వరకు ఉండి దాని తర్వాత వక్రిస్తాడు అక్కడి నుంచి మళ్ళీ వివాహానికి బాగుంది ఎప్పటి వరకు బాగుంది అంటే ఆల్మోస్ట్ ఎందుకంటే ఐదో తేదీ డిసెంబర్ రోజు మీకు గురువు చాలా స్పష్టంగా మిథునంలోకి వెళ్ళిపోతున్నారు అప్పుడు ఇంకా బాగుంటుంది వివాహానికి కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో వివాహానికి బాగుంటుంది ఉపనయనాది సంస్కారాలకి మంచి బలం గురుబలము తొమ్మిదో స్థానాన్ని వీక్షిస్తున్నాడు కాబట్టి అయితే ఈ బలం ఎప్పటివరకు ఉంది పదకొండు మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది మరి పదకొండు మూడు ఇరవై ఆరు తర్వాత బాగోలేదా అంటే అప్పుడు కూడా వివాహాది కార్యక్రమాలకి ఉపనయనాది సంస్కారాలకి బాగుంటుంది ఎప్పటి వరకు బాగుంటుంది అంటే మరలా మీకు మూడు ఆరు రెండు వేల ఇరవై ఆరు వరకు బాగుంది దాని తర్వాత మరలా మూడు ఆరు రెండు వేల ఇరవై ఆరు నుంచి ఉద్యోగ సంబంధించినటువంటి విషయంలో చక్కటి ఫలితాలు రానున్నాయి ఇక మీరు మీ యొక్క గురువు కనుక బలంగా లేడు మీ జన్మజాతకంలో అనుకుంటే గురుగ్రహానికి సంబంధించిన బలం పెంచుకోండి అంటే శనగలు దానంగా ఇవ్వడం ఏ గ్రహాల పాపకత్తలో ఉందో మీ పర్సనల్ చాట్లో ఎందుకంటే గురుబలం గోచారంలో వచ్చినా మీ పర్సనల్ చాట్లో ఉండేటువంటి గురుబలం కనుక సరిగా లేకపోతే దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు గురుబలం విషయంలో చాలామందికి ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా ఏమిటది అంటే గురువు రెండు విధాలుగా పనిచేస్తుంటాడు ఏమిటది అంటే ఒకటి గురువర్గ లగ్నాల వారికి ఇచ్చే ఫలితాలు వేరుగాను శనివర్గ లగ్నాల వరకు ఇచ్చేటువంటి ఫలితాలు వేరుగా కొంచెం జరుగుతాయి ఎందుకంటే గురువర్గ లగ్నాలు గురువు శుభుడు ఏమిటా లగ్నాలు అంటే మేషము కర్కాటకము సింహము వృచ్చికము ధనుర్మీణ లగ్నాలు గురువర్గ లగ్నాలుగా చెప్తూ ఉంటారు శనివర్గ లగ్నాలు వృషభ మిథున కన్య తుల మకర కుంభాలు శనివర్గ లగ్నాలుగా చెప్తూ ఉంటారు మరి ఈ రెండు లగ్నాలకి గురువు మరి వాళ్ళకి ఖచ్చితంగా బ్యాగ్ చేస్తాడా శనివర్గ లగ్నాలకి గురువర్గ లగ్నాలకు మాత్రమే పూర్తిగా మంచి ఫలితాలు ఇస్తాడు అంటే ఇక్కడ డిపెండ్ ఆన్ వాళ్ళ పర్సనల్ చాట్లో గురువు ఉండేటువంటి స్థితి అంటే పాప లేకుండా శుభ ఉంటే శనివర్గ లగ్నాన్ని కూడా మంచి చేస్తాడు చేయడం కాదు కానీ ఎంతైనా గురువు గురువర్గ లగ్నాలకే ఎక్కువ సపోర్టివ్గా ఉంటుంది కానీ జనరల్గా గురుగ్రహానికి జనరల్గా ఒక ఇది ఉంటుంది ఎలాగా అంటే తను సహజంగానే శుభగ్రహము సహజ శుభగ్రహాలు అంటారు నేచురల్ బెనిఫిట్ ప్లానెట్ ఫంక్షనల్ బెనిఫిట్ ప్లానెట్ అని ఉంటుంది అంటే ఆ లగ్నాన్ని శుభుడా కాదా అనేది వేరు సహజంగా శుభత్వం ఉండేటువంటి తత్వం వేరు గురువుకి కాబట్టి ఇక్కడ ఏంటంటే గురుబలం అనేటువంటిది ఎంతసేపు మనం కోనస్థానాల్లో ఉంటేనే గురుబలం అనుకుంటాం అలా కాదు అంటే ఐదు తొమ్మిదిలో ఉంటేనే లగ్నాన్ని చూస్తున్నప్పుడు గురుబలం అండి భావాన్ని బట్టి మీరు ఏ భావం గురించి ప్రయత్నం చేస్తున్నారో ఆ భావ సంబంధంగా గురుబలం అనేటువంటిది ఖచ్చితంగా మారిపోతూ ఉంటుంది అంటే ఉదాహరణకి లగ్నంలో ఉన్నాడు అప్పుడు సప్తమాన్ని చూస్తాడు సప్తమాన్ని పంచమాన్ని భాగ్యాన్ని చూస్తున్నాడు అనుకుంటు గోచారంలో మీకు లగ్నంలోకి వచ్చాడు లేకపోతే చంద్రరాశిలోకి వచ్చాడు అప్పుడేంటి సంతానానికి వివాహం అవ్వడానికి ఉపనయనాది సంస్కారాలు చేయడానికి హైర్ ఎడ్యుకేషన్కి బాగుంటుంది అదే ధనస్థానంలోకి వచ్చాడు అనుకుంటా రీసెర్చ్ రిలేటెడ్ వాటికి అప్పు దొరకడానికి మరియు ఉద్యోగ సంబంధించిన విషయంలో అనుకూలత యోగిస్తాడు మూడో స్థానంలో ఉన్నాడు అప్పుడు కూడా ఉపనయనాది సంస్కారాలకి చాలా బాగుంటుంది వివాహ సంబంధించిన విషయాలకి చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు మరియు అదేవిధంగా విదేశాలకి ఐ మీన్ లాభాలు విదేశాలకు కాదండి ఏదైనా వ్యాపార లాభాలు సక్సెస్ రేటు పెరగడానికి బాగుంటుంది మూడులో ఉన్నప్పుడు అందుకే నమ్మో మూడులో గురువున్నాడండి మన పని అయిపోయింది అనుకోవడానికి లేదు ఎందుకంటే గురువు ఏ గ్రహాలని ఏమి ఇంకోటి ఏంటంటే మీ పర్సనల్ చాట్లో ఉండే గ్రహాలను యాక్టివ్ చేస్తాడు మీ పర్సనల్ చాట్లో ఉండేటువంటి భావాలను యాక్టివ్ చేస్తాడు అయితే ఇవన్నీ కూడా మీ యొక్క జన్మజాతకంలో ఉన్నటువంటి గురువు యొక్క స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఇక నాలుగులోకి వెళ్ళాడు నాలుగులోకి వెళ్ళినప్పుడు ఆయన వీక్షణలు ఎక్కడెక్కడ ఉంటాయి అని చెప్పి చూసుకున్నట్లయితే నాలుగులో ఉన్నప్పుడు సర్వసాధారణంగా భావం మీద ఉంటుంది కాబట్టి చదివేటువంటి విద్యా సంబంధించిన విషయంలో రీసెర్చెస్ ఓరియంటెడ్గా చాలా చాలా బాగుంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మరొక విషయం ఏంటంటే చదివేటువంటి చదువు విషయంలో ఉద్యోగానికి తోడ్పడేటువంటి విద్యను అభ్యసిస్తారు అని చెప్పి చెప్పచ్చు అదేవిధంగా ఈ నాలుగులో ఉన్నప్పుడు విదేశాలకు వెళ్ళడానికి వెళ్ళి అంటే విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకొని అక్కడ ఉద్యోగం చేయడానికి అక్కడ రీసెర్చెస్ చేసి పిహెచ్డీస్ ఇవన్నీ చేయడానికి యోగిస్తాడని అర్థం అనమాట నాలుగులో ఉంటాయి ఇక ఐదో స్థానంలో ఉన్నాడు ఐదో స్థానంలో కొంతవరకు ఆయన ఇచ్చేటువంటి రిజల్ట్స్లో పంచమ గురువు సంతాన యోగాన్ని ఇస్తాడు ఇవ్వడం కాదు కానీ అతను దృష్టి బట్టి ఉంటుంది ఇప్పుడు ఐదో స్థానంలో ఉన్నాడు ఐదో స్థానం కూడా ఉపనయనానికి చాలా మంచిది కొంతమంది ఏజ్లో చూడండి ఐదో స్థానంలో గురువు వచ్చినప్పుడు చేస్తుంటారు ఎందుకు పంచమం మంత్రస్థానం మంత్రస్థానంలో గురువు ఉన్నాడు తొమ్మిదవ స్థానం ఎందుకంటే తండ్రి అందించాలి ఆ యొక్క ఉపనయనాది సంస్కారాన్ని అలాగా అలాగే ఐదులో ఉన్నప్పుడు వ్యాపార అభివృద్ధిని ఒక చక్కటి ఆలోచన ద్వారా వీళ్ళకి వ్యాపారం కలిసి రావడము తండ్రి యొక్క వ్యాపారాల్లో వీళ్ళు కూడా ఎంటర్ అయ్యి చక్కగా కలిసి రావడం ఇటువంటివి కూడా ఇస్తాడు ఇక ఆరో స్థానంలో ఉన్నప్పుడు పర్టికులర్గా ధనయోగాన్ని చాలామంది ఆరులో గురువు అంటే అమ్మో షట్ షట్ స్థానంలో గురువు మాకేం యోగించదనుకుంటారు కాదు అక్కడ ఉండేటువంటి గురువు రెండవ స్థానాన్ని ధనస్థానాన్ని వీక్షిస్తాడు మీ లగ్నానికి శుభుడై ఎక్కడా పాపక లేకపోతే చాలా చక్కగా ఉద్యోగ సంబంధించిన అంశాల్లో ధన సంబంధించిన విషయంలో బాగుంటుంది సప్తమ గురువు గురువు లగ్నాన్ని చూస్తున్నందుకు గురుబలము అంటే జీవుడి గురుబలం అంటే ఏం చేసినా సరే భగవంతుడు అనేటువంటి ఒక ఎనర్జీ మిమ్మల్ని కాపాడుతుంది అనేటువంటి భావనలో మీ యొక్క లైఫ్ అనేటువంటిది వెళ్తూ ఉంటుంది అలాగే మూడులో ఏడో స్థానంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని అగ్రిమెంట్స్ రాసుకునేటప్పుడు విషయంలోని ఇటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది సక్సెస్ రేట్ కూడా పెరుగుతుంది ఎందుకంటే పదకొండో స్థానాన్ని కూడా చూస్తాడు కాబట్టి అంటే మూడు లగ్నాన్ని మూడుని పదకొండిని యాక్టివ్ చేస్తాడు కాబట్టి ఇక అదేవిధంగా అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకునేటువంటి అంశాల్లోని ఇట్లాంటి విషయాల్లో అదేవిధంగా తాతగారు ఆస్తికి సంబంధించిన విషయంలో విషయంలో ఏదైనా చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉంటే క్లియర్ అవ్వడం జరుగుతుంది తొమ్మిదిలో గనక ఉన్నట్లయితే ఇక్కడ కూడా గురుబలం ఇది కూడా ఉపనయన సంస్కారాలకి చాలా మంచిది ఏమైనా చిన్న చిన్న గొడవలు ఉంటే కూడా క్లియర్ చేసుకోవడానికి బాగుంటుంది దశమ గురువు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి మనం ఏమి చదువుకుంటే మనం చక్కగా ఆ యొక్క విషయంలో బాగుంటుంది అనేటువంటిది దశమ స్థానంలో ఉండేటువంటి గురువు మీకు మంచి ఫలితాలను ఇస్తాడు ఇక్కడ కూడా ఏంటంటే డైలీ లైఫ్లో కొన్ని అభివృద్ధికరమైనటువంటి విషయాలు ఫైనాన్షియల్గా గ్రోత్ రావడము రుణం లభించడం కూడా దశమ స్థానంలో ఉండే గురువు ఇస్తాడు ఇక పదకొండవ స్థానంలో ఏకాదశంలో ఉండేటువంటి గురువు సంతాన యోగాన్ని ఇస్తడము ఎటువంటి సందేహము లేదు అలాగే సంతాన యోగము మరియు ఏదైనా ఒక కొత్త ప్రయత్నం కొంత సునాయాసంగా ముందుకు వెళ్ళడము మరియు వివాహ సంబంధించినటువంటి విషయాలు సెట్ అవ్వడం అందులో ముఖ్యంగా ప్రేమించిన వారిని వివాహం చేసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఫలించడం చేస్తాడు పదకొండులో కానీ గురువు ఉంటాడు పన్నెండులో గురువు ఉన్నాడు దాన్ని అక్కడ ఏమిటంటే చేసేటువంటి విద్యా సంబంధించిన ప్రయత్నాలు సఫలీకృతం ఉండడం పన్నెండులో గురువు ఉన్నాడు కదా అని భయపడాల్సిన లేదు ప్రాపర్టీస్ కొంటారు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు అక్కడ రీసెర్చ్ కలిసి వస్తాయి పిహెచ్డీస్ చేసేటువంటి యోగాన్ని ఇస్తాడు రీసెర్చ్ వారు మీరు చేసే ప్రతిదీ కూడా సక్సెస్ అయ్యి అలా చేస్తాడు అక్కడ ఇక ఈ గురువు కనుక మీ జన్మజాతకంలో బలహీనంగా ఉన్నాడు అనుకోండి మీ జన్మజాతకంలో అప్పుడు దక్షిణామూర్తి పఠనం చేయండి పసుపు వస్త్రాలు దానంగా ఇవ్వండి పసుపు కుంకుమ గంధం లాంటి పదార్థాలని మంగళకరమైన పదార్థాలని మీకు దగ్గరలో ఉండేటువంటి అమ్మవారి ఆలయము శివాలయం ఎక్కడైనా తీసుకెళ్ళి సమర్పించండి వాటిని దానము అన్నారు సమర్పించడము అంటారు అంటే అమ్మవారు మనతో చేయించుకుందనేటువంటి భావనతో చేయండి గోసేవ చేయండి గోవులకి అరటికాయలు తినిపించండి అరటి పళ్ళు మరియు సీజన్ బట్టి మ్యాంగోస్ గా ఉన్నట్లయితే మ్యాంగోస్ కూడా దానంగా ఇవ్వడం చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది శ్రీమాత్రం